కృష్ణా పుష్కరాల పనులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకస్మికంగా తనిఖీ చేశారు. విజయవాడ పున్నమి ఘాట్ను ఆయన పరిశీలించారు. మంత్రి దేవినేని ఉమా, ఎంపీ కేశినేని నాని అధికారులతో కలిసి ఆయన తనిఖీలు చేపట్టారు. తక్షణం పుష్కర ఘాట్లను నిర్మించాలని, గడువులోపుగానే ఘాట్లను పూర్తి స్థాయిలో నిర్మించాలని ఆదేశించారు. దుర్గాఘాట్ వైపు కనకదుర్గ రోడ్డు మీదుగా ప్రయాణించిన ముఖ్యమంత్రి దుర్గగుడి పైవంతెన పనుల్ని కూడా పరిశీలించారు.
మిగిలిన ఇక్కడ నుంచి లిఫ్ట్ చేస్తారు వాటర్ ఎక్కడికి?
అన్ని మూత తీసి
సిటీ మొత్తం.
ఇక్కడ నుంచి ఇది ఇక్కడనే ఉంటుంది సార్. మనకు ఇక్కడ మాత్రం.
ఇది అయితే చాలు, ఏం లేదు. అవతల మీరు other side also below the ghat barrage also you are seeing sir. మీరు చూస్తే.